Hi friends, welcome to my channel Bittu Rishi two zero two three. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టడానికి చింతపండు పులిహోర కమ్మగా ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మరి ఇప్పుడు పులిహోర టేస్టీగా ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. పదండిక వీడియోలోకి వెళ్ళిపోదాం. పులిహోర చేయడానికి ముందుగా చింతపండును అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంత చింతపండు అయితే తీసుకున్నాను. దీనిని వాటర్లో నీట్గా కడిగి కడగాలి. ఆ తర్వాత ఈ చింతపండులోకి గోరువెచ్చని నీటిని వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్లు వేయడం ద్వారా చింతపండు తొందరగా నానుతుంది. చింతపండునైతే నానబెట్టుకుందాం. ఒక పది పదిహేను నిమిషాలలో చింతపండు అయితే నానిపోతుంది. ఈ చింతపండు నానేలోపు పులిహోరకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. పల్లీలు ఒక నాలుగు, పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు అయితే తీసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని ఇలా రసంలాగా చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసంలోకి మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసి ఇలా ఇందులో వేయాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేయాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఈ రసాన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చింతపండు రసం అయితే చక్కగా మరుగుతుంది. ఈ రసాన్ని చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, చింతపండు రసం అయితే చిక్కబడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బ్యాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు ఇవన్నీ వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చివరగా పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపునంతా మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జులోకి వేసుకోవాలి. వేసేసి ఒకసారి కలుపుకొని ఈ చింతపండు పులుసు అంతటిని ఒక ఐదు నిమిషాలు స్టవ్ స్టవ్ పైన పెట్టేసి మరిగించుకోవాలి. ఇక్కడ నేనైతే రైస్ అయితే ముందే వండి పెట్టుకున్నాను. ఈ రైస్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులోకి చింతపండు పులుసు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అన్నంలోకి చింతపండు పులిహోర అయితే వేసేసాం కదా, ఇప్పుడు అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ గణేష్ నవరాత్రులలో దేవునికి నైవేద్యంగా ఈ కమ్మనైన పులిహోర చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.